అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాస పురాణములో 22వ రోజు పారాయణం గురించి తెలుసుకుందాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేత్. సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. మాతాపితృభ్యో నమః. 22వ రోజు పారాయణంలో త్రయోదశ అధ్యాయం గురించి మనం తెలుసుకుందాం. నారదుడు చెప్పుతున్నాడు, ఓ పృథు మహారాజా, రాహువు చెప్పినటువంటి విషయాలన్నీ వినగానే క్రోధోద్రిక్తుడైనటువంటి జలంధరుడు శివుని మీద రణభేరి వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపుకు దండు కదిలాడు. ఆ సందర్భంగా జలంధరునికి అగ్రభాగాన ఉన్నటువంటి శుక్రుడు రాహువు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలంధరుడి కిరీటం నేలకి పడిపోయింది. రాక్షస సేన విమానాలతో క్రిక్కిరిసినటువంటి ఆకాశం వర్షాకాలపు మేఘావృతమైన ఆకాశం వలె కనిపిస్తుంది. రణ ఉద్వేగాన్ని ఎరిగినటువంటి యొక్క దేవతలు ఇంద్రుణ్ణి ముందర ఉంచుకొని రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్ళి యుద్ధ వార్తల్ని విన్నవించారు. ఓ దేవాదిదేవ, ఇన్ని నాళ్లుగా వాని వల్ల మేము పడుతున్నటువంటి ఇక్కట్లన్నీ కష్టాలన్నీ నీకు తెలియను కదా. మరి ఈవేళ వాడు నీ మీదకే దండెత్తి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం వానిని జయించు తండ్రి అని ప్రార్థించారు. వెనువెంటనే విరూపాక్షుడు విష్ణువును స్మరించాడు. విష్ణువు ఎంబడే ప్రత్యక్షమై అప్పుడు శివుడాయనను చూసి, కేశవ, గత గొడవల్లోనే ఆ జలంధరుడిని జమునిపాలు చేయకపోయావా? పైపెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట కాపురముండుట ఏమిటి అని ప్రశ్నించాడు. అందుకు జవాబుగా విష్ణువు, ఓ పరమేశ్వర, ఆ జలంధరుడు నీ అంశ వలన పుట్టడం చేత, లక్ష్మికి సోదరుడు కావడం చేత యుద్ధంతో నా చేత వధింపబడలేదు. మరి కాబట్టి నువ్వే వాడిని జయించాలి అని విష్ణుమూర్తి చెప్పాడు. అందుమీదట శివుడు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ శస్త్రాల వల్ల కానీ నా చేత కానీ మరణించేవాడు కాదు. మరి కాబట్టి మీరందరూ కూడా ఈ అస్త్రశస్త్రాలలో మీ మీ తేజస్సులను సంయతం చేసి ప్రకాశింపజేయాలి అని ఆజ్ఞాపించడంతో విష్ణువాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బయలుపరిచారు. గుట్టగా ఏర్పడినటువంటి ఆ తేజస్సులో శివుడు తన తేజాన్ని కలిపి మహోత్తమము, భీషణ జ్వాలాస్యము, వేగ సంపన్నము, అత్యంత భయంకరము అయినటువంటి సుదర్శనమనే చక్రాన్ని వినిర్షించాడు. అప్పటికే 1 కోటి ఏనుగులు, 1 కోటి గుర్రాలు, 1 కోటి కాల్బలముతో కైలాస భూములకు చేరినటువంటి జలంధరుని దేవతలు, ప్రమథగణాలు ఉక్కుమ్మడిగా ఎదుర్కొన్నాయి. నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతో సహా జలంధరునిని ఎదుర్కొన్నారు. రెండు తెగల మధ్యన భయంకరమైనటువంటి సంకుల సమరం కొనసాగింది. ఇరుపక్షాల నుంచి వచ్చే వీరరస ప్రేరకాలైనటువంటి భేరీ మృదంగ శంఖాది ధ్వనులతోనూ, రథనేమి ధ్వనులతోనూ, గజ ఘీంకారాలతోనూ, భూమి విపరీతమైనటువంటి ధ్వనులతో ప్రకంపించసాగింది. పరస్పర ప్రయోజితాలైన శూల, పట్టిస, తోమర, బాణ, శక్తి, గదాధ్యాయుధ భరితమైన ఆకాశం పగలే చుక్కలు పొడిచినట్లుగా ఉంది. యుద్ధభూమిలో నేలకూలిన రథ గజాదుల కళేబరాలు, రెక్కలు తెగిన పర్వతాలు గుట్టలు పడినట్లుగా పడి ఉన్నాయి. ఆ మహాహవంలో ప్రమాద బాణోపహతులైనటువంటి దైత్యుల్ని శుక్రుడు మృత సంజీవిని విద్యతో పునర్జీవింపచేయసాగాడు. అటు తర్వాత దేవతలు ఈ సంగతి ఈశ్వరుని చెవిన పడింది. తక్షణమే ఆయన ముఖం నుంచి కృత్య అనేటువంటి మహాశక్తిని ఆవిర్భావం చేసింది. అది అత్యంత భయంకరమైనటువంటి తాలు, జంఘోదర రక్తస్థనాలతో మహావృక్షాలను సైతం కూలగొడుతూ రణస్థలిని చేరింది. సా యుద్ధభూమి మాసాధ్య భక్షయంతే మహాసురాన్ భార్గవం స్వభాగే ధృత్య జగామాంతర్హితా నభ. రావడం రావడమే పేరు మోసినటువంటి రాక్షసులెందరినో తినేసింది ఆ యొక్క మహాకృత్య. ఆ ఊపు ఊపు శుక్రుణ్ణి సమీపించి అతనిని తన యోనిలో చేర్చుకొని అంతర్ధానమైపోయింది. మరణించినటువంటి వాళ్లను మళ్ళా బ్రతికించే శుక్రుడు లేకపోవడం వలన ప్రమథగణాల విజృంభణకు రాక్షస సేన మొత్తం కూడా తుఫాను గాలికి చెదిరిపోయే మబ్బు తునకల వలె చెల్లా చెదరై అక్కడి నుంచి పోసాగింది. అందుకు కినిసిన శుంభ నిశుంభ కాలనేమ్యాది సేనానాయకులు అగణిత శరం పరంపరతో శివగణాలను నిరోధింపసాగారు. చక్కటి పంట మీద మిడతల దండులాగా తమ తమ మీద పడేటువంటి రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగ చెట్ల వలె తయారైనటువంటి శివసేనలన్నీ తిరుగుముఖం పట్టి పారిపోసాగాయి. అది గమనించిన నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరులు ఆగ్రహావేశులై రాక్షస సేనల మీదకు విజృంభించసాగారు.
అతి భయంకరంగా యుద్ధం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క యుద్ధంలో మరి దేవతలు, రాక్షసులు అందరూ కూడా యుద్ధ సన్నాహాలలో మునిగిపోయి ఒకరికొకరు భీషణంగా చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి అందరూ కూడా నిమగ్నులై ఆ యొక్క దృశ్యాన్ని దేవతలందరూ కూడా చూస్తూ ఉన్నటువంటి యొక్క సన్నివేశం. ఇంతటితో 13వ అధ్యాయం మనం సమాప్తం చేసుకున్నాం. మరి కావున ఇప్పుడు చతుర్దశ అధ్యాయం అంటే 14వ అధ్యాయం అనేది మనం ఈరోజు ఇప్పుడు చెప్పుకుందాం. నందీశ్వరుడు కాలనేమితోనూ, విఘ్నేశ్వరుడు శుంభుడితోనూ, కుమారస్వామి నిశుంభుడితోనూ ద్వంద్వ యుద్ధాలకి దిగారు. నిశుంభుడి బాణఘాతానికి సుబ్రహ్మణ్య స్వామి వాహనమైనటువంటి ఒక నెమలి మూర్ఛపోయింది. నందీశ్వరుడు తన బాణ పరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాను, ధనుస్సును, సారథిని నాశనం చేసేశాడు. అందుకు కోపించిన శుంభుడు విఘ్నేశ్వరుని వాహనమైనటువంటి ఎలుకని బాణంతో బాధించాడు. అది కదలలేని పరిస్థితి ఏర్పడడంతో వినాయకుడు గండ్రగొడ్డలిని ధరించి కాలినడకన శుంభుని చేరి వాని వక్త్రస్థలాన్ని గాడనేశాడు. వాడు భూమిపై పడిపోయాడు. అది గమనించినటువంటి కాలనేమి నిశుంభునులు ఇద్దరూ ఒకేసారిగా గణపతితో కలియబడ్డారు. దీనిని గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు. వినాయకునికి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూష్మాండ, భైరవ, భేతాళ, పిశాచ, యోగిని గణాలన్నీ కూడా ఆయనను అనుసరించసాగాయి. గణసహితుడైనటువంటి వీరభద్రుని విజృంభణతో రాక్షస గణాలు ఆహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛదేరినటువంటి నందీశ్వర కుమారస్వాములిద్దరూ కూడా పునః యుద్ధంలో మళ్ళీ ప్రవేశించారు. వాళ్ళందరి విజృంభణతో వీగిపోతున్నటువంటి తన బలాన్ని చూసినటువంటి జలంధరుడు అతి అనే పతాకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు. జలంధరుడి బాణాలతో భూమి ఆకాశాల మధ్య ప్రాంతమంతా నిండిపోయింది. 5 బాణాలతో విఘ్నేశ్వరుని, 9 బాణాలతో నందీశ్వరుని, 20 బాణాలతో వీరభద్రుడిని కొట్టి మూర్ఛపోగొట్టి భీషణమైనటువంటి సింహగర్జన చేశాడు. వాడి గర్జనతో ముందుగా స్పృహలోనికి వచ్చినటువంటి వీరభద్రుడు 7 బాణాలతో జలంధరుడిని గుర్రాలని, పతాకాన్ని, గొడుగును నరికేశాడు. మరో 3 బాణాలు అతని గుండెలలో గుచ్చుకునేలా నాటాడు. దానితో మండిపడినటువంటి జలంధరుడు పరిఘ అనేటువంటి ఆయుధంతో వీరభద్రుని ఎదుర్కొన్నాడు. అద్భుతమైనటువంటి యుద్ధం చేస్తున్నారు వీళ్ళిద్దరు కూడా. అనంతరం జలంధరుడు వీరభద్రుడి తలపై పరిఘను ప్రయోగించడంతో వీరభద్రుడు స్పృహ తప్పి పడిపోయాడు. అక్కడ చివరికి దేవతల ప్రార్థనల మీద శివుడు జలంధరుడితో హతుడు కాకపోవడానికి అతని భార్య బృంద ప్రాతిపత్యం కారణమని విష్ణుమూర్తి గ్రహించాడు. ఆమె ముందు విష్ణుమాయను ప్రయోగించడానికి బయలుదేరాడు. అక్కడ బృంద ఒక మునీశ్వరుని వద్దకు వెళ్ళి తన భర్త యోగక్షేమాల గురించి అడిగింది. ఇంతటితో 13, 14 అధ్యాయాలు మనం సమాప్తం చేసుకున్నాం. మరి కాబట్టి ఈరోజు 22వ రోజు కావున ఈరోజు నిషిద్ధమైనటువంటి యొక్క వస్తువులు ఏమిటి, దానాలు ఏమి చేయాలి, జపం చేసుకునేటువంటి మంత్రం ఏంటి, దాని యొక్క ఫలితం ఏంటి అనేటువంటి యొక్క విషయాలు మనం తెలుసుకుందాం. పంటికి పని చెప్పేటువంటి యొక్క పదార్థాలు మరియు ఉసిరి పళ్ళతోటి కొరికేటువంటి పదార్థాలు నిషిద్ధం. బంగారం, గోధుమలు దానం చెయ్యాలి మరియు పట్టుబట్టలు కూడా దానం చేయవచ్చు. సూర్యుని యొక్క ఆరాధన ఈరోజు చేయడం వలన చాలా మంచిది. ఓం సూం సౌరయే స్వాహ, ఓం భాం భాస్కరాయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయాలి. ఫలితం ఆయురారోగ్య తేజోబుద్ధులు కలగగలవు. మరి కాబట్టి మరి ఈరోజు మరి చక్కగా మరి ఈరోజు చెప్పినటువంటి యొక్క విషయాలలో దానాలు కానీ జపం కానీ వాటి యొక్క వివరాలన్నీ కూడా మీరు పాటిస్తూ కార్తీక మాసములో శుచి శుభ్రతతో ఉంటూ మీ ఇంట్లో ఉదయాన్నే deeparadhana, సాయంత్రం దీపారాధనలు చేసుకుంటూ కార్తీక దామోదరుడైనటువంటి యొక్క విష్ణుమూర్తిని, కైలాసనాథుడైనటువంటి శివుణ్ణి మీరు కొలిచి వారి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులు కాగలరు. మరొక కార్తీక పురాణములో అంటే 23వ రోజు కార్తీక పురాణ పారాయణములో మరి ఎటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి, ఎవరెవరు యొక్క స్నానాలు ఆచరించి పుణ్య ఫలితాలను పొందారో అనేటువంటి విషయాన్ని మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు.